మీరు ఒక వంద రోజుల పాటు సముద్రానికి అడుగున అంటే అండర్ సీ నివసించగలిగితే ఏమవుతుంది? సో ఈ ప్రశ్న చాలామంది శాస్త్రవేత్తలకు వచ్చింది. సో ఇవాళ నాసా శాస్త్రవేత్తలు ఏమంటున్నారు అంటే, హండ్రెడ్ డేస్ మీరు అండర్ వాటర్ అండర్ సీలో ఉంటే మీ ఏజింగ్ అనేది తగ్గిపోతుంది, అంటే ఏజ్ హ్యాకింగ్ అనేది జరుగుతుంది అని చెప్పి ఒక బిత్తరపోయే నిజం. అంటే జోసెఫ్ డిటూరి అనబడే ఒక శాస్త్రవేత్త, సో ఇతను నాసా శాస్త్రవేత్తలకు ఒక చిన్నపాటి పరిశోధన చేసి చూపించాడు. అంటే నాసా మిషన్లో ఇతను పార్టిసిపెంట్. ఏమిటి మిషన్ అంటే, వంద రోజుల పాటు మీరు సముద్రముకు అడుగుకి వెళ్ళి, అంటే ఒక బంకర్ ఉంటుంది, అంటే ఒక చిన్నపాటి ఇల్లు నిర్మాణం. సో మీరు బంకర్లో మీరు అడుగున ఉంటారు. ఎన్ని రోజులు? ఏకంగా వంద రోజుల పాటు అక్కడే నివసిస్తారు. ఎటు చూసినా కూడా మీకు సముద్రము, సముద్రపు నీరు, చేపలు ఇవే ఉంటాయి. సో హండ్రెడ్ డేస్ మీరు అండర్ సీలో నివసిస్తే ఏమవుతుంది అంటే, చూడండి ఎంత విచిత్రమో, మీ వయసు మెల్లమెల్లగా పెరగడము కాదండి, తగ్గిపోతూ వస్తుంది అని చెప్పి ఒక చాలా పెద్ద నిజాన్ని వీళ్ళు చెప్పారు. అంటే ఇది ఎలా చెప్పాలంటే, ఇప్పుడు మీరు రిటైర్ అయిపోయారు. సో పొద్దు పొద్దున్నే ఒక పంచె కట్టుకున్నారు, ఒక తెల్ల షర్ట్ వేసుకున్నారు, న్యూస్ పేపర్ చదువుతున్నారు. సో మీ సతీమణి గారు మీకు టీ ఇచ్చారు, తరువాత మీరిద్దరూ కలిసి బ్రేక్ఫాస్ట్ చేశారు, తరువాత ఒక టీవీ సీరియల్ చూశారు, యూట్యూబ్లో ఏవో ప్రోగ్రామ్స్ చూశారు, మళ్ళీ ఆవిడ వంట వండేరు, లంచ్ చేశారు, ఒక రెండు గంటల సేపు పడుకున్నారు, సాయంత్రం అయ్యింది, టీ తాగారు, మళ్ళీ ఏదో టీవీ చూశారు, మళ్ళీ మీరు డిన్నర్ చేసేసి పడుకున్నారు. ఇది మీ రొటీన్. అడిగితే నేను రిటైర్ అయిపోయాను కదండి, సో హాయిగా కాలక్షేపం చేస్తున్నాను అంటారు. జస్ట్ ఇమాజిన్, అంటే జోసెఫ్ డిటూరి ఏం చేశాడో అదే పద్ధతిలో మీరు కూడా ఆలోచించారు. ఏంటండి ప్రేమ్ గారు, మేము అందరం కూడా సముద్ర జలాల్లోకి వెళ్ళిపోవాలి, అలాంటిది కాదండి. మీరు ఒక స్పోర్ట్స్ షాప్కి వెళ్ళారు, వెళ్ళి ఏం చేశారు, మంచి ట్రాక్ సూటు కొనుక్కున్నారు. మీ సతీమణికి కూడా నువ్వు మంచి ట్రాక్స్ వేసుకో అన్నారు. బాబోయ్, నా జీవితంలో నేను చుడిదారు కూడా వేసుకున్నది లేదు కదా, ఎప్పుడు చీరే కదా కట్టుకున్నానంటే వెరైటీగా ఇలా చేసి చూద్దామన్నారు. ఆవిడకి కూడా మీరు ట్రాక్ సూట్ అనేది కొన్నారు. పక్కన ఎక్కడో మీకు డిస్కో స్టూడియో అంటే డాన్స్ స్టూడియో అనండి, అంటే డాన్సులు నేర్పిస్తూ ఉంటారు. ఇద్దరు చేరారు, వెళ్ళారు, అక్కడ హాయిగా మీరు గంతులు వేశారు, డాన్స్ పేరు మీద గంతులు వేశారు. చాలా చాలా వెరైటీగా అనిపించింది. అలాగే మీరు స్విమ్మింగ్ క్లాసులో జాయిన్ అయ్యారు, ఇద్దరు స్విమ్ సూట్లు వేసుకొని మీరు స్విమ్మింగ్ చేశారు.
తర్వాత సాయంత్రం అయింది, స్నేహితులతో సీషోర్కి వచ్చారు. మీరు ఆటలు పాటలు నవ్వులు కేరింతలు ఇష్టము వచ్చినట్టు మీరు మీ జీవితాన్ని ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు. ఏమవుతుందో చెప్పమంటారా? మీ ఏజింగ్ అనబడే ప్రాసెస్ తగ్గిపోతూ ఉంటుంది, ఏజ్ హ్యాకింగ్ జరుగుతుంది. అరవై ఏళ్ళు ఉండే మీరు యాభై ఏళ్లకు వచ్చేస్తారు. అంటే ఏజింగ్ బయోలాజికల్ ఏజింగ్ అండి. అంటే క్రానికల్గా మీరు పుట్టడం, పంతొమ్మిది వందల డెబ్బైలో నేను పుట్టాను అనుకుంటారు. అంటే ఏంటి, ఆటోమేటిక్గా మీకు యాభై నాలుగేళ్ళు. ఇదేంటి, మీకు డేట్ ప్రకారం, డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ ఏజ్. కానీ మీ కణాలు, మీ టిష్యూస్, వీటికి ఇంకొక రకమైన ఏజింగ్ అనేది ఉంటుంది. అది మీ యొక్క యాక్టివిటీని బట్టి మీకు స్ట్రెస్ ఫ్రీగా, టెన్షన్ లేకుండా ఒక గొప్ప లైఫ్ స్టైల్. ఇప్పుడు నేను చెప్పినట్టు రెండు గంటల సేపు స్విమ్మింగ్ చేయడము, గంట సేపు మీరు ఆ డాన్స్ స్టూడియోలో గంతులు వేయడం, ఫ్రెండ్స్తో సరదాగా కాలం గడపడం, ఎటువంటి చీకు చింత లేదు, ఎటు చూసినా కూడా ఆనందము, సంతోషము, లైఫ్ని అద్భుతంగా మేము సెలబ్రేట్ చేస్తున్నామని చెప్పి ప్రతి వాళ్లకు మీరు ప్రకటించడం, ఆటోమేటిక్గా మీ ఏజింగ్ ప్రాసెస్ అనేది అంటే ఏంటి, బయోలాజికల్ ఏజ్ చూసారనుకోండి యాభైలో ఉంటుంది. సో ఇప్పుడు జోసెఫ్ డిటూరికి ఏం జరిగింది, ఇతని వయసేమో యాభై నాలుగేళ్ళు, కానీ బయోలాజికల్ ఏజ్ చూసారంటే నలభై నాలుగేళ్ళు. ఎందుకు? ఇతను ఒక naval officer, retired naval officer, ఎప్పుడు సముద్ర జలాలలో తిరుగుతుండేవాడు. మీకు సముద్ర జలాల మీద, అక్కడ నివసించే జీవరాశుల మీద పరిశోధనలు చేసేవాడు, ఫిట్గా ఉంటాడు, ఒక నేవల్ ఆఫీసర్ కాబట్టి యాభై నాలుగు ఏళ్ల వయసు అతను. బయోలాజికల్ ఏజ్ చూసారనుకోండి నలభై నాలుగు. ఇవాళ నాసా వాళ్ళు ఒక మిషన్ని చేపట్టి నువ్వు సముద్రము అడుక్కి వెళ్ళు, వంద రోజుల పాటు ఒక బంకర్లో నివసించు, అక్కడే నీకు నచ్చిన వంట చేసుకో, అక్కడే నువ్వు నిద్రపో, వంద రోజుల పాటు బయటికి రాకు, బయట ప్రపంచానికి నీకు ఎటువంటి సంబంధమే లేదు అని చెప్పి చెప్పారు. సో హండ్రెడ్ డేస్ అక్కడే ఉన్నాడు. వంద రోజుల తరువాత బయటికి వచ్చాడు. ఇప్పుడు శాస్త్రవేత్తలు ఇతని యొక్క బయోలాజికల్ ఏజ్ని చెక్ చేశారు. చెక్ చేస్తే ఆశ్చర్యము, ముప్పై నాలుగు ఏళ్ళు అని చెప్పి చూపిస్తుంది. అంటే లిటరల్గా ఇరవై ఏళ్ళు ఇతను వెనక్కి వచ్చేసాడు. ఏజింగ్ ప్రాసెస్లో ట్వంటీ ఇయర్స్ వెనక్కి, అంటే దీన్నే రివర్సింగ్ అంటారు చూసారా, ఏజ్ రివర్సింగ్, ఏజ్ హ్యాకింగ్ అని అంటారు. బయాలజికల్ ఏజ్ ఫార్టీ ఫోర్ అన్నారు, ఇవాళ ఇతనికి థర్టీ ఫోర్ అని చూపిస్తుంటే పదేళ్ళు మీకు వంద రోజుల్లో ఇతను తన వయసును తగ్గించుకోగలిగాడు. ఇది మీరు నేను కూడా చెయ్యవచ్చు. ఏంటి, స్ట్రెస్ అనేది ఉండకూడదు, లైఫ్ స్టైల్ అనేది బాగుండాలి, అలాగే డయట్ హ్యాబిట్స్. ఇప్పుడు ఇవాళ పిల్లల గురించి చెప్తున్నాం. పదమూడేళ్ల వాడు, మీరు బయాలజికల్ ఏజ్ చూసారనుకోండి ముప్పై ఏళ్ళు కనిపిస్తుంది, అంటే ఏజింగ్ పెరిగిపోతుంది. వాడికి ఉండాల్సిన ఆటపాటలు ఉండడం లేదు, స్నేహితులతో కలిసి తిరగడం లేదు, తిరిగినా ఎవరికి వాళ్ళు ఈ వీడియో గేమ్స్, ఫోన్లలో ఈ గేమ్స్ ఆడుకోవడము అంతే తప్ప శారీరక శ్రమ అనేది వీళ్ళు ఎవరికి కూడా ఉండడం లేదు. దాంతో పదమూడేళ్ల వాడికి ముప్పై ఏళ్ళు కనిపిస్తుంది. యాభై ఏళ్లలో డయాబెటీస్, బీపీ రావాలి అంటే వీళ్ళకి ముప్పై ఏళ్లలోనే రావడము. ఇదంతా ఏమైంది? ఏజింగ్ పెరిగింది, బయోలాజికల్ ఏజింగ్ అనేది పెరిగింది. ఇక్కడ ఇదంతా ఎవరు చేస్తారు అంటే కాలభైరవుడు అనే టెలోమెరిస్. ఈ టెలోమెరిస్ వ్యవహారం ఆల్రెడీ రెండు మూడు వీడియోస్లో మాట్లాడాను. సో ఈ కణాలు కణాలు విభజించినప్పుడు మీకు టెలోమెరిస్ అనేది షార్టన్ అయిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఇది చాలా చాలా అంటే ఆఖరి దశకు ఇంకా ఇంతకు మించి నేను షార్టన్ అవ్వను అన్నప్పుడు కాలభైరవుడు అనబడే టెలోమేరిస్ ఇక క్రోమోజోమ్స్ కూడా చెప్పేస్తుంది, ఇక మీరు ఆగిపోండి. క్రోమోజోమ్స్ ఎప్పుడైతే ఆగిపోయాయో, వాటిలో వృద్ధి అనేది లేదో, డివిజన్స్ అనేవి లేవో, సెల్స్ కూడా మెల్లమెల్లగా ముసలితనము అనే కాన్సెప్ట్లోకి వెళ్ళి అవి కూడా ఇక ఎదగడము, డివైడ్ అవ్వడం అనేది ఆగిపోయి దీనినే మనము మరణము అంటాము. దీనినే మనం కాలభైరవుడి యొక్క అంచనా అంటాము. అతని యొక్క క్యాల్కులేషన్ ఒక వ్యక్తి ఎన్ని రోజులు ప్రాణాలతో ఉండాలి అనేది మీకు టెలోమేరిసే నిర్ణయిస్తుంది. సో ఇప్పుడు ఏమైంది? హై ప్రెషర్డ్ అట్మాస్ఫియర్ ఎన్విరాన్మెంట్లో ఇతను ఉన్నాడు. ఇతనికి ఎటువంటి చీకు చింత లేదు, మంచి ఆహారము, మీకు పొల్యూషన్ ఫ్రీ అంబియన్స్లో నివసిస్తున్నాడు. అలాగే మీకు ఏంటంటే ఇతను ఒక మెడిటేటివ్ మైండ్లో కూడా ఉంటున్నాడు. ఎవరు ఉండరు కదండి, ఎవరూ లేనప్పుడు మీకు ధ్యానము అంటే ఏంటి? మిమ్మల్ని మీరు మరిచిపోయే ఒక స్థితి. ఒక డాన్సర్ను చూసారనుకోండి, ఒక స్టేజ్లో ఆ డాన్సర్ కనిపించడండి, డాన్సే కనిపిస్తుంది. ఒక సింగర్ ఉంటాడు, మీకు ఎలాంటి ఒక మెడిటేషన్లోకి వెళతాడంటే మీకు ఆ సింగర్ కనపడ్డు, సింగింగ్ మాత్రమే కనిపిస్తుంది. ఇది అత్యుత్తమమైన మెడిటేషన్. అలాంటి ఒక యాంబియన్స్లో, ఎన్విరాన్మెంట్లో మీకు జోసెఫ్ డిటూరి ఉండడముతో ఏమైంది? ఇతని యొక్క ఏజింగ్ అనేది, ఏజ్ హ్యాకింగ్ అనేది చాలా చాలా ఆటోమేటిక్గా హండ్రెడ్ డేస్లోనేంటి త్రీ మంత్స్ అండి, three months plus ten days అనుకోండి, పదేళ్ళు మీకు వయసు తగ్గిపోయిందంటే మీ కణాల పనితీరు ఎంతలా పెరిగిపోయిందంటే మనము ఎందుకు అడాప్ట్ చేయకూడదు, మనము ఎందుకు ఎప్పుడు ఈ బాధ్యతలు, ఈ కష్టాలు, కన్నీళ్ళు, ఏదో ఒక సమస్య పెట్టుకొని సతమతం అవ్వడము, మనము కూడా లైఫ్ని సెలబ్రేట్ చేయొచ్చు కదా, హ్యాపీగా జీవించవచ్చు కదా. ఇలాగ మన జీవితము అనేది, మన ఆయుష్ అనేది పెరుగుతూనే ఉంటుంది, బయలాజికల్ ఏజ్ అనేది తగ్గుతూనే ఉంటుంది. ఇలాగ మనం ఒక పదిహేను ఇరవై ఏళ్ళు ఎక్కువ బతికే అవకాశం ఉంది కదా అని చెప్పి నాసా శాస్త్రవేత్తలు చెప్తున్నారు. చెప్పడం కాదు, చేసి చూపించారు. సో మీరు ట్రై చేయండి. ఇలాంటి ఒక అద్భుతమైన జీవితాన్ని జీవిస్తే మన బయోలాజికల్ ఏజ్ కూడా తగ్గిపోతుందా? జస్ట్ ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.